ఎస్సీ వర్గీకరణ చేసిన సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ పేర్కొన్నారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల న్యూ సెమినార్ హాల్లో నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఎస్సీ వర్గీకరణ చేయాలని గత 30 ఏళ్లుగా తాము అలుపెరగని ఎన్నో పోరాటాలను చేస్తూ వచ్చామన్నారు. ఎస్సీ వర్గీకరణను రాజ్యాంగబద్ధంగా చేసిన కాంగ్రెస్ పార్టీకి తాము ఎల్లప్పుడూ అండగా ఉంటామని అన్నారు.
ఖచ్చితంగా సంక్షేమ రాజకీయ రంగాలలో కూడా వర్గీకరణ అమలు చేయాల్సిన అవసరం ఉంది కనుక ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతోనూ, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ పటిష్టంగా అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పాలన్న ఉద్దేశంతోనూ ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబడుతున్నటువంటి నిర్ణయాలని అమలు చేసే దానిలో భాగంగా మాదిగా మాదిగ కులాలకు మేలు జరిగే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేయాలని, అడుగులు వేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీద మనం ఒత్తిడి తీసుకొద్దామా, విజ్ఞప్తి చేద్దామా అనే అంశాల మీద మాదిగలకి మాదిగ కులాలకి మేలు జరిగే విధంగా ముందుకెళ్లాలన్న సంకల్పంతో ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా 30 ఏళ్ల తర్వాత ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో, ప్రధానంగా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు లేదా కర్ణాటక తమిళనాడు రాష్ట్రాలలో ఒకసారి, దక్షిణాది రాష్ట్రాలను ఒకసారి గమనించుకుంటే ఈ దక్షిణాది రాష్ట్రాల్లో ఉండబడినటువంటి మాదిగలకు, మాదిగ ఉపకులాలకు, దళితులకు, క్రైస్తవులకు, అదేవిధంగా ముస్లిం మైనారిటీ వర్గాలకు తీవ్రమైన ప్రమాదం ఈరోజు ఒక రూపంలో రాబోతా ఉందన్న విషయాన్ని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిగా మేము గుర్తించాం. అదేంటంటే ఎస్సీ వర్గీకరణ 2004లో రద్దయింది. 2004 నుంచి 2024 వరకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమ సంస్థ నాయకత్వం వహించినటువంటి నాయకులు కూడా పార్లమెంటులో చట్టం చేయగాలని చెప్పి పోరాటం చేశారు. కానీ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన దాఖలాలు, సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ అయిన దాఖలాలు, సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేసిన దాఖలాలు ఎక్కడా లేవు. అదేవిధంగా ఒకవేళ ఈ రోజు ఎస్సీ వర్గీకరణ సమస్య పరిష్కారానికి కారణం ఒక భారతీయ జనతా పార్టీని భారతీయ జనతా పార్టీ వైపు చూపించి మాదిగ ప్రజల మొత్తాన్ని, ఈ దేశంలో ఇక్కడ దక్షిణ భారతంలో ఉండబడినటువంటి యావత్తు దళిత సమాజాన్ని మొత్తాన్ని కూడా మునుసంకరించడానికి ఒక కుట్ర జరుగుతూ ఉంది. మేము అడుగుతా ఉన్నాం, 2004 నుంచి 2024 వరకు పార్లమెంటులో చట్టం చేయాలని పోరాటం చేశారు. ఈ రోజు భారతీయ జనతా పార్టీ దాదాపు 13 సంవత్సరాల పాటు అధికారంలో ఉంది. పార్లమెంటులో చట్టం చేసి ఉన్నట్టయితే, ఎస్సీ వర్గీకరణకు పార్లమెంటులో చట్టం చేసి ఉన్నట్టయితే నిజంగా ఈ రోజు దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణ అమలు జరగడానికి అవకాశం ఉండేది. న్యాయం జరగాలనుకున్న సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా సంక్షేమ రాజకీయ రంగాలలో కూడా.